అంటే దోపిడీదారుల ప్రభుత్వం, దోపిడీ రాజ్యం. ఎందుకంటే మీరు రాహుల్ గాంధీ గారి కానించి ఇప్పుడు జానారెడ్డి గారి కొడుకు దాకా చూడండి, మీరు ఎంతసేపటికి కొడుకులకి మనవళ్ళకి మనవళ్ళకి రావాలి కానీ ఎవ్వరు కూడా బయట నుంచి వచ్చేది లేదు. ఇవాళ కోమటిరెడ్డి సోదరులు వచ్చినా, ఆడ ఉత్తమ్ కుమార్ రెడ్డి భార్యాభర్తలు వచ్చినా, ఆడ జానారెడ్డి గారి కొడుకులు వచ్చినా ఎంతసేపటికి ఆస్తులు పంచినట్టు పంచుతా ఉన్నారు ఈ రోజు పదవుల్ని కూడా. కాబట్టి నల్లగొండ ఉద్యమాల కిల్ల. మీరు ఆలోచించండి, ఏ మార్పు వచ్చినా నల్లగొండలోనే స్టార్ట్ అవుతుంది, ఏ ఉద్యమానికి స్ఫూర్తి అయినా నల్లగొండలోనే స్ఫూర్తి అవుతుంది. కాబట్టి రేపు మనం నల్లగొండ పార్లమెంటుని మోడీ గారి దృష్టికి తీసుకుపోవాలంటే ఇక్కడి నుంచి పార్లమెంట్ అభ్యర్థిని భారీ మెజార్టీతో గెలిపియాల. ఈ ఒక్కసారి గెలిపించి చూడండి. మీరు ఇంతకు ముందు ఉత్తమ్ కుమార్ రెడ్డి కేసీఆర్ మీరు ఎవరో తెలియదు ఓటు, కానీ 5 ఏళ్లల్లా ఉత్తమ్ కుమార్ రెడ్డి అంటాడు ఒక్కసారి నల్లగొండకు వచ్చిండా కనుక్కోండి, దేవరకొండకు వచ్చిండా కనుక్కోండి, నాగార్జున సాగర్ వచ్చిండా కనుక్కోండి. ఎందుకంటే వాళ్ళకి పదవులు కావాలి కానీ భార్యలకి, భర్తలకి, అన్నలకి, తమ్ముళ్ళకి పదవులు కావాలి తప్ప దేశం కోసం చేసేది లేదు. ఈ రోజు దేశం కోసం చేసే ఏకైక నాయకుడు, దేశం కోసం పుట్టిన నాయకుడు నరేంద్ర మోడీ గారు. ఇలా నరేంద్ర మోడీ గారి గురించి అందరికీ తెలుసు. నరేంద్ర మోడీ గారికి భార్య పిల్లలు ఉన్నారు ఎవరన్నా? ఈ దేశం మొత్తానికి ఆయన అంటాడు, నాకు 140 కోట్ల మంది నా పిల్లలే అంటాడు. 140 మంది కోట్ల కోసం ఈ రోజు జనాల కోసం పనిచేస్తా ఉన్నాడు. ఏ ఒక్క రోజు తన కోసం నిద్ర కూడా పోటలేడు. 24 గంటలు 24 సంవత్సరాలు పనిచేసుకుంటూ వస్తా ఉన్నాడు. మరి అట్లాంటి నాయకుడు కావాలన్నా, తాతల పేరు తెచ్చుకొని వచ్చే రాహుల్ గాంధీ కావాలన్నా? రాహుల్ గాంధీ అంటే తెలుసా మీకు? రాహుల్ గాంధీని నరేంద్ర మోడీకి ఎదురుగా నిలబడలేస్తారా ఎవరైనా? నిలబెడితే ఓట్లేస్తారా ఎవరైనా? ఇవాళ ఏమంటున్నారంట కాంగ్రెస్ వాళ్ళు చెప్తున్నారంట, మోడీ ఇప్పుడు రాహుల్ గాంధీ పేరు చెప్పవాకండి, రాహుల్ గాంధీ పేరు చెప్తే ఓటేసే పరిస్థితి లేదు జనం, అందుకని ఒట్టిగానే లోకల్లో పోయినప్పుడు అధికారంలో రేవంత్ రెడ్డి ఉండగా రేవంత్ రెడ్డి పేరు చెప్పండి అన్నాడు. మరి రేవంత్ రెడ్డి పరిస్థితి ఏంది? మొన్న 6 గ్యారంటీలు 600 అబద్ధాలు చెప్పిండు. ఒక్క పనన చేసిండా మీరు ఆలోచించాలా? 2 లక్షల రుణమాఫీ అన్నాడు. రుణమాఫీ అయిందా? అయ్యాలా? 2000 రూపాయలు 2500 మహిళలకు ఇస్తా అన్నాడు. ఒక్క రూపాయి వచ్చిందా ఇప్పటికే బ్యాంకులలో? ఈ రోజు 2000 పెన్షన్ 4000 అన్నాడు. 4000 వచ్చిందా అయ్యాలా? ఇలా వరికి 500 రూపాయలు ఎక్స్ట్రా మనీ పే చేస్తా అన్నాడు. బస్తాకి 500 ఎక్స్ట్రా అన్నాడు. అసలు ఉన్న బస్తాలే పండించే పరిస్థితి లేదు, మొత్తం ఎండబెట్టిరు. మిగతా వాళ్ళకి తెలుసో తెలియదో కానీ కనగల్ రైతులకైతే తెలుసు. ఎందుకంటే ఎండిపోయిన పొలాలు చూసి మొన్న అందరు మంత్రులు అందరు వచ్చి ఎమ్మడబడ్డరీడ, ఎక్స్గ్రేషియా ఇయ్యండి, రైతులు నష్టపోయారు, 25,000 ఇయ్యండి అని. ఒక్క రూపాయి వచ్చిందా ఈ రోజు?
ఇక కేసీఆర్ మీద కోపంతో మర్చిపోయి గుద్దిర్రు వాడికి కథ ఎట్నో వేసిర్రని ఇక తిరుగుతా ఉన్నారు వాళ్ళు. వాళ్ళు ఏ పని చేయరు, ఎంతసేపటికి దోపిడీ చేస్తారు. కాబట్టి ఆలోచించండి, మన కోసం పనిచేసే నరేంద్ర మోడీ కావాలన్నా, మన కోసం పనిచేయని కాంగ్రెస్ వాళ్ళు కావాలన్నా ఆలోచించండి. ఇక బీఆర్ఎస్ నాయకులకు కూడా దయచేసి మిమ్మల్ని ఆలోచించమని చెప్తా ఉన్నా. ఇది రాష్ట్రానికి సంబంధించిన ఎన్నిక కాదు, దేశ భవిష్యత్తు కోసం వచ్చిన ఎన్నిక. దేశ భవిష్యత్తు భద్రంగా ఉండాలంటే, మన పిల్లలు సుఖంగా బతకాలంటే, మన పిల్లలకి ఉద్యోగాలు రావాలంటే ఖచ్చితంగా రేపు దేశ హితాన్ని కోరే నరేంద్ర మోడీ గారికి భారతీయ జనతా పార్టీకి వేయాలి. అట్లా కాదని బీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తే అది ఒట్టిగా మీ ఓటు మూసీ నదిలో వేసినట్టే లెక్క. కాబట్టి మీరు ఆలోచించండి, మీ ఓటుకు ఒక విలువ కావాలన్నా, మీరు వేసే ఓటు రేపు మన దేశ భవిష్యత్తు మారవాలన్నా వద్దా అని. ఇంకోటి కూడా చెప్తా ఉన్నా, నా నుంచి నేను ఖచ్చితంగా యువతకు పనిచేయడానికి రాజకీయాల్లోకి వచ్చిన, యువతని అడ్వాన్స్ అంటే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబెట్టాలని రాజకీయాల్లోకి వచ్చిన. దానికోసమే మనం చెప్పిన నల్లగొండ జిల్లాలోనే 50,000 ఉద్యోగాలు ఇచ్చిన దాకా 3 ఏళ్లలో ఖచ్చితంగా చేపిస్తాం. ఎందుకంటే రేపు అధికారంలోకి వచ్చేది బీజేపీ, రేపు అధికారంలోకి వచ్చేది నరేంద్ర మోడీ. ఖచ్చితంగా మోడీ గారి కోసం పనిచేపిస్తాం, ఉద్యోగాలు ఇప్పిస్తామని తెలియజేస్తా ఉన్నా. అదొక్కటే కాదు, ఇలా మహిళలకు తెలుసు, ఈ రోజు రైతు కూలీలు ఉన్నారు ఇక్కడ చాలా మంది. వ్యవసాయానికి పోతే అన్ని ట్రాక్టర్లతో పనులు అవుతున్నాయి, కానీ మనం పనిచేసే పరిస్థితి లేకుండా అయిపోయింది. పత్తికి మిర్చికి 100 కిలోమీటర్లు ఆటోలు వేసుకొని పోతా ఉన్నారు. అందుకని రైతు కూలీలకి లోన్లు ఇప్పించాలన్నా, రైతు కూలీలను వాళ్ళ మీద నిలబెట్టాలన్నా రేపు నరేంద్ర మోడీ గారు బీజేపీ వల్లనే సాధ్యమవుతుంది. కాబట్టి దయచేసి రేపు జరిగే ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి కమలం గుర్తుకు ఓటేసి గెలిపించాలని మీ అందరినీ కూడా పేరు పేరున ప్రార్థిస్తా ఉన్నా. రేపు ఈ దేశాన్ని ప్రేమించేటోళ్ళు, చదువుకున్న వాళ్ళు చాలా మంది చూస్తా ఉన్నారు, చదువుకున్న వాళ్ళు ఉన్నారు ఇక్కడ. మీరు ఒక్కసారి ఆలోచించండి, మీరు చదువుకున్న వాళ్ళు, దేశం బాగు చూసేటోళ్ళు, మీరు క్వైట్గుంటే ఎట్లయినా దేశాన్ని విచ్ఛిన్నం చేయాలనుకునేటోడికి మనం వెపనిచ్చిన వాళ్ళం అవుతాం. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో అర్థం చేసేటట్టు చెప్పండి, ఈ దేశ ఎన్నికలో ఎవరికి ఓటేస్తే మంచిది, రేపు నరేంద్ర మోడీ గారు లేకపోతే ఈ దేశ పరిస్థితి ఏంది, ఉగ్రవాదులు పెట్టరేగిపోతారా లేరా? 10 ఏళ్ల నుంచి దేశం వైపు చూడాలంటే చూసేటోడు లేడు ఈ రోజు భయానికి. కానీ రేపు ఒక్కసారి నరేంద్ర మోడీ గారు పక్కకు పోతే మొత్తం దేశం అల్లకల్లోలం అవుతుంది. ఇప్పుడు జరుగుతున్న అభివృద్ధి ఆగిపోతుంది. కనగలకు మీరు తెలివి కల్లోళ్ళు, నల్లగొండకి పక్కనున్నోళ్ళు, రేపు టౌన్లు డెవలప్ అయితే, ఊర్లు డెవలప్ అయితే, ప్రతి ఊరికి నేను వచ్చి ఖచ్చితంగా పనిచేపించి పెడతా. మీరు ఆలోచించండి, రేపు ఈ దేశ బాగు కోసం, దేశ భవిష్యత్తు కోసం రేపు ఖచ్చితంగా 13వ తారీఖు జరిగే ఎన్నికల్లో కమలం గుర్తుకు ఓటేసి గెలిపించాలని మీ అందరినీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తూ పేరు పేరున తెలియజేస్తా ఉన్నా.